24వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Habakkuk 3వ అధ్యాయము 2వ వచనము. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. సహోదరి సహోదరులారా, పాడైపోయిన స్థితి నుండి ఉన్నత స్థితికి, నూతనమైన స్థితికి మార్చగలిగే గొప్ప దేవుడు మన ప్రభువు. అపవాది ఎప్పుడూ కూడా మనకు నష్టాన్ని కలిగించాలి అని, మన నుండి శ్రేష్టమైన వాటిని తీసుకొని మనల్ని మానసికంగా బాధ పెట్టాలి అని, కృంగిపోయేలా చేయాలి అని ఎన్నో ప్రయత్నాలను చేస్తూ ఉంటాడు. అయితే ఒకవేళ అపవాది ఏదైనా నష్టం కలిగించినా ఆ నష్టాన్ని కూడా ప్రభువు మేలుగా మార్చగలడు. పాడైపోయిన స్థితి నుండి ఉన్నతమైన స్థితికి లేవనెత్తుతాడు మన ప్రభువు. సమస్తాన్ని నూతన పరుస్తాడు. మీ జీవితాలలో ఏదైనా పాడైపోయిన స్థితిలో ఉందేమో, మీకు ఇష్టమైనవి మీరు పోగొట్టుకున్నారేమో, బాధపడవద్దు. ప్రభువు నూతనమైన మార్గాలను తెరవబోతున్నాడు. నూతనమైన కార్యాలను ప్రారంభించబోతున్నాడు. మీరు పోగొట్టుకున్నది ఏదైనా అయి ఉండొచ్చు, ఉద్యోగమైన, ఆస్తినైనా, లేదా మీకు ఇష్టమైన వ్యక్తినే మీరు కోల్పోయి ఉండొచ్చు. ప్రభువు మీ జీవితాలలో నూతనమైన మార్గాలను తెరిచి మీరు పోగొట్టుకున్న వాటికంటే అతి శ్రేష్టమైన వాటిని మీకు అనుగ్రహించబోతున్నాడు. కీడును కూడా మేలుగా మార్చగలిగే గొప్ప దేవుడు మన ప్రభువు. ప్రతి పరిస్థితిలోనూ ప్రభుపై విశ్వాసంతో ఉండండి. ప్రభువే మీ హృదయ వాంఛలను తీర్చి మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా జీవితాలలో ఏవేవైతే పాడైపోయిన స్థితిలో ఉన్నాయో ఎరిగిన దేవుడవు తండ్రి. సమస్తాన్ని నూతనమైనవిగా చేసే గొప్ప దేవుడవు ప్రభువా. మీరే మా జీవితాలలో నూతనమైన క్రియలను జరిగించండి తండ్రి. సమస్తాన్ని నూతన పరచండి ప్రభువా. మేము పోగొట్టుకున్న వాటికంటే అతి శ్రేష్టమైన వాటిని అనుగ్రహించే గొప్ప దేవుడవు తండ్రి. ప్రతి పరిస్థితిలోనూ మీ పట్ల గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండి మీకు నమ్మకంగా జీవించే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. సంవత్సరములు జరుగుచుండగా మా జీవితాలలో నూతనమైన కార్యాలను జరిగించి మీలో ఆత్మీయముగా ఎదుగుతూ సంతోషమైన సంతృప్తికరమైన జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.